Blouse కటింగ్ బ్యాక్ది పొడవు సిక్స్టీన్ నుంచి వెళ్తాయి. కింద కొంచెం తీసేయాలి, ఎగు ఎక్కు తక్కువ ఉంటుంది. తర్వాతకి పొడవు చూసుకున్నాక మళ్ళీ చంక భాగం సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. పెద్దది ఈ నుంచి ఆడికి నైన్ అండ్ హాఫ్ ఉంది, అంటే కొంచెం కస్టమర్ది పెద్ద బ్లౌజ్ అన్నమాట. ఆడికి వన్ అండ్ హాఫ్ తీసుకున్నా పొడవు, కిందికి మార్జిన్ ఆడ వన్ అండ్ హాఫ్ తీసుకున్నా. నెక్ రౌండ్ ఇది. తర్వాత హ్యాండ్ నైన్ అండ్ హాఫ్ పైనుండి కిందికి ఖర్చుకు కొంచెం వదిలేసా. ఇది పట్టుకు బ్లౌజుకు పైన సిక్స్, ఇది లోతు. మళ్ళీ కొంచెం అతుకు పడుతుంది, లోతు తీసుకోవాలి, హ్యాండ్కు లోతు తీసుకోవాలి. ఇలా కర్వులాగా లోతు తీసుకున్నాం అనుకో, అంటే ఆ హ్యాండ్ కాడ చంక కాడ ముడత పోకుండా బాగా నీట్గా వస్తుంది, బాగుంటుంది. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ది వేసుకోకుండా ఫ్రంట్ది డైరెక్ట్గా మనము కొలతలతోటి కట్ చేసుకొని డాట్స్ పెట్టుకొని కింద షేప్ పట్టలు ఇట్లా కట్ చేసుకొని నీట్గా చేసుకోవాలి. ఇది blouse కటింగ్.